కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి. తలపును నీవే ధరణీధరా, తలపును నీవే ధరణీధరానా, నెలవును నీవే నీరజనాభ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష. చెంత నాకు నీవే శ్రీ రఘురామ. తనువును నీవే దామోదరానా, మనికియు నీవే మధుసూదన. తనువును నీవే దామోదరానా, మనికియు నీవే మధుసూదన. వినికియు నీవే విఠలుడా, వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా. అంతయు నీవే హరి పుండరీకాక్ష. పుట్టుగు నీవే పురుషోత్తమా కోన, నట్ట నడుమ నీవే నారాయణ. పుట్టుగు నీవే పురుషోత్తమా కోన, నట్ట నడుమ నీవే నారాయణ. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నెట్టన గతి ఇంకా నీవే నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష. అంతయు నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష. చెంత నాకు నీవే శ్రీ రఘురామ, శ్రీ రఘురామ, శ్రీ రఘురామ. Thank you, thank you.
ఒక చిన్న విషయం ఏంటంటే, మనకు అవి లేవు, ఇవి లేవు, ఇవి లేవు, అవి లేవు అని లేని వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాము. మనకు ఉన్న వాటి గురించి మనము, నాకైతే అనిపిస్తుంది, భగవంతుడా భగవంతుడా, ఇంతకంటే ఈ మాత్రం ఉంచావు నన్ను, ఇంతకంటే ఇంకేం అవసరం లేదు బాబు, ఇంతే, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. మహా మహా మేధావులు కూడా ఫుడ్డుకు టికానా కొడతా ఉంటే, మాకంటే తెలివైన వాళ్ళు, నాకంటే తెలివైన వాళ్ళు, నాకంటే గొప్ప గొప్ప వాళ్ళు కూడా చాలా తక్కువ శాలరీస్ కూడా వర్క్ చేస్తూ ఉంటారు. భగవంతుడి దయ వలనే, దయ వల్ల, భగవంతుడి దయ ఉండడం వల్లే, భగవంతుడి అనుగ్రహం ఉండవలనే ఈ మాత్రం ఉన్నాము. భగవంతుడా చాలు, భగవంతుడా చాలు, enough, enough. Thank you, thank you.